అశ్వమేధయాగమునకు ఏర్పాట్లు చేయుటకై దశరథుని ఆదేశము. శ్రీ వాల్మీకి రామాయణం బాల కాండ 12వ సర్గము. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ ద్వారా మీకు ఇలాంటి వీడియోలు వస్తూ ఉంటాయి. తతః కాలే భౌతితే కస్మించిత్ సుమనోహరే వసంతే సమనుప్రాప్తే రాజ్ఞో యష్టుం మనోభవత్. ఋష్యశృంగుడు అయోధ్యకు వచ్చిన పిమ్మట చాలా కాలమునకు మనోహరమైన ఒకానొక వసంత ఋతు ప్రారంభమున అనగా చైత్రశుద్ధ పూర్ణమి నాడు దశరథ మహారాజు అశ్వమేధయాగమును ప్రారంభించుటకై సంకల్పించెను. తతః ప్రసాద్య శిరసా తం విప్రం దేవవర్ణినం యజ్ఞాయ వరయామాస సంతానార్థం కులస్య వై. పిమ్మట దశరథ మహారాజు దివ్య తేజస్శాలి అయిన ఋష్యశృంగ మహామునికి శిరసా ప్రణమిల్లి ఆయన అనుగ్రహమును పొందెను. పుత్ర సంతాన ప్రాప్తి ద్వారా వంశాభివృద్ధి కొరకై చేయబడు యజ్ఞమునకు ప్రధాన ఋత్విజునిగా ఉండుటకై ఆయనను అభ్యర్థించెను. తదేతి ససరాజానాం ఉవాచ స సుసత్కృతః సంభారః సంప్రియాం తాం తే త్వరగచ్చ విముచ్యతాం. ఋత్విజునిగా అభ్యర్థింపబడిన ఋష్యశృంగుడు అందులకు సమ్మతించి యజ్ఞద్రవ్యములను సిద్ధము చేయింపుడు, యజ్ఞాశ్వమును విడిచిపెట్టుడు అని రాజుతో పలికెను. తతో రాజా బ్రవీద్వాక్యం సుమంత్రం మంత్రిసత్తమం సుమంత్రావాహయా క్షిప్రం ద్విజో బ్రహ్మవాదినః. అంతటా దశరథుడు మంత్రిముఖ్యుడైన సుమంత్రుని ఇట్లు ఆదేశించెను. సుమంత్ర, వేద పండితులను ఋత్విజులను అయిన సుయజ్ఞం వాసుదేవం చ జాబాలీం అదకశ్యపం పురోహితం వశిష్ఠం చాయే చాన్యే ద్విజసత్తమాః. వేద పండితులను ఋత్విజులను అయిన సుయజ్ఞుని, వామదేవుని, జాబాలిని, కాశ్యపుని, పురోహితుడైన వాసిష్ఠుని అట్లే తదితర ద్విజోత్తములను శీఘ్రముగా వెంటకొని రమ్ము అని అనెను.
తతః సుమంత్రస్త్వరితం గత్వా త్వరిత విక్రమః సమానయత్ సతాన్ విప్రాన్ సమస్తాన్ వేదపారగాన్. అనంతరము శీఘ్రగమనుడైన సుమంత్రుడు త్వర త్వరగా వెళ్ళి వేద పారంగతులైన ఆ బ్రాహ్మణోత్తములను అందరినీ వెంటబెట్టుకుని వచ్చెను. తాన్ పూజయిత్వా ధర్మాత్మా రాజా దశరథ తదా ధర్మార్థ సహితం యుక్తం శ్లక్ష్ణం వచనబ్రవీత్. ధర్మాత్ముడైన దశరథ మహారాజు వారిని పూజించి ధర్మార్థ సాధనకు ఉపయుక్తములకు మధుర వచనములను పలికెను. మమ లాసస్య మానస్య పుత్రార్థం నాస్తి వై సుఖం తదర్థం హయమేధేన యక్షామీతి మతిర్మమ. పుత్రుల కొరకై తపనతో తహతహలాడుచున్న నాకు మనశ్శాంతియే కరువైనది. అందులకై అశ్వమేధయాగమును చేయుటకు సంకల్పించితిని. తదహం యష్టుమిచ్ఛామి శాస్త్రాదృష్టేన కర్మణా ఋషిపుత్ర ప్రభావేన కామాన్ ప్రాప్స్యామి చాప్యహం. ఆ యజ్ఞమును విధి విధానముగా చేయగోరుచున్నాను. ఋష్యశృంగుని ప్రభావము చేత నా కోరికలు సిద్ధించును. తతః సాధ్వితి తద్వాక్యం బ్రాహ్మణః పత్రపూజయన్ వశిష్ఠ ప్రముఖాః సర్వే పార్థివస్య ముఖాచ్యుతం. పిమ్మట వశిష్ఠుడు మొదలగు బ్రాహ్మణోత్తములందరూ రాజు పలికిన మాటలు విని బాగు బాగు అని అభినందించిరి. ఋష్యశృంగ పురోగాశ్చ ప్రత్యూచుః నృపతిం తదా సంభారః సంప్రియాం తాం తే తురగశ్చ విముచ్యతాం. ఋష్యశృంగుడు మొదలగు విప్రులు రాజుగారితో యాగమునకు అవసరమైన వస్తువులను తెప్పింపుడు, యజ్ఞాశ్వమును విడిచిపెట్టుడు అని పలికిరి. సర్వాధ ప్రాప్స్యసే పుత్రాం చతురోమిత విక్రమాన్ యస్య తే ధార్మికీ బుద్ధిః ఇయం పుత్రార్థమాగతా. పుత్రప్రాప్తికై అశ్వమేధ యాగమును చేయవలయునను సంకల్పమును నీకు కలిగినందులకు అమిత పరాక్రమశాలురైన నలుగురు కుమారులను నీవు పొందగలవు అని సాదరముగా పలికిరి.
తతః ప్రీతో భవద్రాజా శ్రుత్వా తద్విజభాషితం అమాత్యాం చ బ్రవీద్రాజా హర్షేణేదం శుభాక్షరం. బ్రాహ్మణులు పలికిన ఆ మాటలను విని దశరథుడు మిక్కిలి సంతసించెను. పిమ్మట మహారాజా ఆనందముతో మంత్రులను ఉద్దేశించి ఈ శుభవచనములు పలికెను. కురూణాం వచనాచ్చీఘ్రం సంభారః సంవ్రియంతు మే సమర్థాధిష్ఠితశ్చాశ్వః సోపాధ్యాయో విముచ్యుతాం. గురువుల ఆదేశానుసారము యజ్ఞ సామాగ్రిని తెప్పింపుడు. నలుగురు ఋత్విజులు ముందు సాగిపోవచ్చుండగా సమర్థులైన 400 మంది యోధుల రక్షణలో యజ్ఞ హయమును విడిచిపెట్టుడు. సరయోచ్చోత్తరే తీరే యజ్ఞభూమిర్విధీయతాం శాంతయశ్చాభివర్ణంతాం యదా కల్పం యదా విధి. సరయూ నదికి ఉత్తర తీరమున యజ్ఞభూమిని సిద్ధపరచుడు. క్రమము తప్పకుండా శాస్త్రోక్తముగా విఘ్న నివారకములైన శాంతి కర్మలను జరిపింపుడు. శక్యః ప్రాప్తుం అయం యజ్ఞః సర్వేనాపి మహీక్షితా నాపరాధో భవేత్ కష్టో యద్యస్మిన్ క్రతుసత్తమే. ఈ అశ్వమేధ మహాయజ్ఞమును ఆచరించుటలో కష్టములు కాని అపచారములు కాని సంభవించు అవకాశమే లేకున్నచో సామాన్యులైన రాజులు అందరూ ఈ యజ్ఞమును చేయుటకు పూనుకొని ఉండేటి వారే కదా. ఛిద్రం హి మృగయంతేత్ర విద్వాంసో బ్రహ్మరాక్షసాః నియతస్య చ యజ్ఞస్య సదా కర్తా వినాశ్యతి. విద్వాంసులైన బ్రహ్మరాక్షసులు యజ్ఞకార్యమునందలి దోషములను వెతుకుచూ ఉందురు. వారు యజ్ఞమును భంగపరచుటకు యత్నించుచూ ఉందురు. యజ్ఞమునకు విఘ్నము కలిగినచో వెంటనే కర్త నశించును. తద్యాదా విధిపూర్వం మే క్రతురేష సమాప్యతే తదా విధానం క్రియతాం సమర్థః కరణేష్విహ.
నేను సంకల్పించిన ఈ అశ్వమేధ యాగము ఎట్టి లోపములు దోషములు లేకుండా యథావిధిగా పరిసమాప్తము అగునట్లు చూడుడు. కార్యనిర్వహణమునందు మీరు మిక్కిలి సమర్థులు గదా అని పలికెను దశరథ మహారాజు. తదేతి చ తతః సర్వే మంత్రిణః ప్రత్యపూజయన్ పార్థివేంద్రస్య తద్వాక్యం యదాజ్ఞప్తం అకుర్వత. ఆ మంత్రులు అందరూ మహారాజు యొక్క ఆజ్ఞలను విని ప్రభువులు ఆదేశించినట్లే అని ఆయనను ప్రశంసించుచు తదాజ్ఞలను నిర్వర్తించిరి. తతో ద్విజాస్తే ధర్మజ్ఞం అస్తువన్ పార్థివర్షభం అనుజ్ఞాతాస్థతః సర్వే పునర్జగ్ము యదాగతం. ఆ బ్రాహ్మణోత్తములందరూ ధర్మజ్ఞుడైన మహారాజును కొనియాడిరి. ఆయన అనుజ్ఞను గైకొని వారందరూ తమ తమ నివాసములకు ఏగిరి. గతేష్వతద్విజాగ్రేషు మంత్రిణస్థాన్ నరాధిపః విసర్జయిత్వా స్వం వేశ్మ ప్రవేశ మహాద్యుతిః. విప్రులందరూ వెళ్ళిన పిమ్మట మిక్కిలి తేజస్శాలి అయిన దశరథుడు మంత్రులందరినీ పంపివేసి తాను తన రాజప్రసాదమునకు వెళ్ళెను. ఇత్యార్షే శ్రీమద్ Ramayana ఏ వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే 12 th Sarga. Valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమ శ్రీమద్ Ramayanam నందలి బాలకాండమునందు 12వ సర్గము సమాప్తమైనది.